నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు వాస్తు సాంఖ్యశాస్త్ర నిపుణులు నర్రా రామకృష్ణ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. హాయ్ గురుగారు, నమస్తే.
నమస్తే.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నాము.
మరి ఈ రోజు చూసుకుంటే ఏపీలో రాజకీయాలు చాలా వేడిగా జోరుగా సాగుతున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో chandrababu నాయుడు గారే కానివ్వండి, లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారే కానివ్వండి, లేదంటే pawan kalyan గారు, షర్మిల గారు, ఇలా లోకేష్ గారు, వీళ్ళ వీళ్ళందరి వీళ్ళందరి విషయంలో ఈ సంఖ్యాశాస్త్రం ఏం చెప్తుంది?
ఓకేనమ్మా, ముందు మెయిన్ ఈ సంవత్సరం వచ్చేసరికి మనం ట్వంటీ ట్వంటీ ఫోర్ గురించి చెప్పుకుందాం.
ఓకే.
ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది మనకు వచ్చేసరికి టోటల్ వచ్చేసరికి ఎయిట్ వస్తుంది.
ఓకే.
ఎయిట్ అంటే శనికి సంబంధించింది అనమాట. శనికి ఎవరికైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి చాలా బాగుంటుంది ఈ సంవత్సరం. ఇప్పుడు వచ్చేసరికి మనకి ఈ టూ కాంబినేషన్ వాళ్ళకి ఎయిట్ బాగుంటుంది ఈ సంవత్సరం.
ఓకే.
ఇక్కడ వచ్చేసరికి మనం టూ వచ్చేసరికి వీళ్ళిద్దరు బాగుంది. pawan kalyan గారికి chandrababu నాయుడు గారికి టూ కాంబినేషన్ అంటే వీళ్ళు బర్త్ నెంబర్ వచ్చేసరికి టూ ఉంది, డెస్ట్ నెంబర్ త్రీ అంటారు.
మరి ఈ డేట్ ఆఫ్ బర్త్స్ అనేవి కరెక్ట్ గానే ఉన్నాయంటారా మీరా?
దాదాపుగా అంటే మనకి తెలిసినంత వరకు మనము వచ్చేసరికి మన గూగుల్లో సెర్చ్ చేసుకొని గూగుల్ ద్వారా తీసుకునే నెంబర్లు ఇవన్నీ కూడా దాదాపుగా దగ్గరగానే ఉంటాయి.
ఓకే.
ఇదైతే కరెక్ట్గా ఉంటుంది నాకు తెలిసి, ఇది కూడా కరెక్టే ఉంటుంది. లోకేష్ గారు కూడా దాదాపు కరెక్టే, ఇది కూడా హండ్రెడ్ పర్సెంట్. pawan kalyan గారిది ఒకటే నాకు కొంచెం అది డౌట్ ఉంది, ఇది కూడా దాదాపు కరెక్టే కావచ్చు. షర్మిల గారిది కూడా దాదాపు కరెక్టే.
ఓకే.
దాదాపు మనం నైంటీ పర్సెంట్ కరెక్ట్గా ఉన్న డీటెయిల్సే తీసుకున్నాం మనం. గూగుల్ కాకుండా కూడా మనం ఈ నెంబర్ కూడా గూగుల్ లేకపోయినా మనం సెర్చ్ చేసి తీసుకున్నాం ఈ నెంబర్ కూడా. ఇక్కడ కూడా దాదాపుగా కరెక్ట్గా ఉంటుంది. ఇది pawan kalyan గారిది ఒక్కటే కొంచెం డౌట్, కానీ డేటు డేట్ ఒకటి మంత్ మంత్ ఒకటి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
కొంచెం డౌట్. ఓకే.
మనం చూస్తుంటాం సెప్టెంబర్ రెండో తారీఖు మనం వీళ్ళు చేసుకుంటారు, మన బర్త్డే ఫంక్షన్ చేసుకుంటారు కాబట్టి ఇదివరకు కరెక్టే. ఈ ఇయర్ అనేది మాత్రం చెప్పలేము, కానీ కాంబినేషన్ వచ్చేసరికి మాత్రం బర్త్ నెంబర్ వచ్చేసరికి రెండే వస్తుంది.
ఇయర్ అనేది కొంచెం ఓకే.
ఇక్కడ మనం మెయిన్ బర్త్ నెంబర్ చూసుకుంటున్నాము. బర్త్ నెంబర్ రెండు chandrababu నాయుడు గారికి pawan kalyan గారికి రెండు చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం వచ్చేసరికి మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఎయిట్ కాంబినేషను, ఎయిట్ చాలా అద్భుతమైన అద్భుతాలు జరుగుతాయి అనమాట. స్టార్టింగ్ నుంచి అద్భుతాలు జరుగుతుంటాయి. చాలా మందికి ఇప్పటికే రిజల్ట్ కనిపిస్తుంటుంది, ఎందుకంటే ఒక నెల అయిపోతుంది కాబట్టి.
అవును.
అంటే పొలిటికల్ కాకపోయినా మామూలుగా కూడా. ఇక పొలిటికల్ వచ్చేసరికి ఈ నెంబర్ బాగా హైలైట్ చేస్తుంది. చంద్రుడు బాగా ప్రభావం చూపిస్తాడు శనికి వచ్చేసరికి. ఇక్కడికి వచ్చేసరికి మనకి త్రీ సెవెన్ కాంబినేషన్ జగన్ గారికి ఉంది.
అవును.
ఈ త్రీ కాంబి సెవెన్ కాంబినేషన్ వచ్చేసరికి మనకి టూ థౌజండ్ నైన్టీన్లో చాలా బాగా సపోర్ట్ చేసింది వీళ్ళకి, ఏది మన జగన్మోహన్ రెడ్డి గారికి.
అవును.
ఎందుకంటే మొత్తం కూడుకున్న త్రీ వస్తుంది ఇక్కడ. ఆ సంవత్సరం చాలా బాగా సపోర్ట్ చేసింది. ఈ సెవెన్ కాంబినేషన్ కూడా అప్పుడు అద్భుతంగా ఉంది ఈ యొక్క బర్త్ నెంబర్, డెస్టినీ నెంబరు. ఇక్కడికి వచ్చేసరికి ఈ సంవత్సరం వచ్చేసరికి ఇక్కడ గురువు వీళ్ళకున్నారు, chandrababu నాయుడు గారికి చంద్రుడు ఉన్నాడు, గురువు ఉన్నాడు, ఇది సపోర్ట్ చేస్తుంది. ఈయనకు రెండు చంద్రులు ఉన్నారు కాబట్టి ఇది ఏమవుతుందంటే కొంచెం ఈయనకి వచ్చేసరికి pawan kalyan గారికి కొంచెం స్టెబిలిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది.
ఓకే.
ఓకే.
నిర్ణయాలు తీసుకోవటంలో కానీ ఒక్కోసారి అగ్రెసివ్గా మాట్లాడటం, మళ్ళీ మళ్ళీ తగ్గిపోవటం, మళ్ళీ ఇంకొక నిర్ణయం తీసుకోవటం, ఇలా కొంచెం ఆయనకి ఏంటంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే జనరల్గానే ఏంటంటే ఈ నెంబర్ ఉన్న వాళ్ళకి కొంచెం స్థిరత్వం తక్కువగా ఉంటుంది.
ఓకే
Plus two by two combination అనేసరికి ఇంకా కొంచెం ఎక్కువ స్థిరత్వం లోపించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఒక నిర్ణయాలు ఎప్పుడు మారుస్తూ ఉంటుంటారు ప్లాన్స్ అన్ని కూడా.
ఓకే.
ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న మైనస్ అది. దీనివల్ల ఏంటంటే కొద్దిగా ఇబ్బంది వస్తుందన్నమాట. కానీ ఇక్కడ వచ్చేసరికి మనకి టూ త్రీగా ఉన్నారు కాబట్టి ఈ కాంబినేషన్ ఇక్కడికి వచ్చి మనం పొలిటికల్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి వీళ్ళిద్దరికి వచ్చేసరికి ఈ మన chandrababu Naidu గారికి pawan kalyan గారికి ఉన్న రిలేషన్స్ చాలా బలంగా ఉండటానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
కానీ మధ్య మధ్యలో చిన్న చిన్న మన ఈ కాంబినేషన్ వల్ల నిర్ణయాల్లో కొద్దిగా మార్చుకోవటం, మళ్ళీ మళ్ళీ రావటం, మళ్ళీ సర్దుకోవటం, మళ్ళీ మనం చూస్తున్నాం.
తేడా వచ్చే అవకాశం.
మనం మనం మన ఇక్కడ నిన్న మొన్నట్లు కూడా వాళ్ళకి సీట్ల విషయంలో కూడా కొంచెం తేడా అనిపించింది.
అవును.
రెండు సీట్లు మీరు ప్రకటించారు, మేము కూడా ప్రకటిస్తామని చెప్పేసి అంటాం. కొద్దిగా మనస్పర్ధలు, అంటే చాలామంది జనాలు రెచ్చగొట్టినంత మాత్రాన మనం వాస్తవంగా నాయకత్వంలో అసలు రెచ్చిపోకూడదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొంచెం ఆయన మనస్తత్వం వల్ల ఒక్కోసారి ముందుగా ఫాస్ట్గా నిర్ణయాలు తీసుకోవటం, మళ్ళీ వెనక్కి తగ్గడం అలా ఉంటుంది. దానివల్ల మైనస్ అయితే పెద్దగా ఉండదు, కానీ డిస్టర్బెన్స్ ఉంటుంది అనమాట. అంటే వీళ్ళిద్దరి యొక్క నేను చెప్తున్న అలయన్స్కి డిస్టర్బెన్స్ ఉంటుంది అప్పుడప్పుడు.
ఓకే.
ఇకపోతే ఈ పొలిటికల్ వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారి త్రీ సెవెన్ కాంబినేషన్ అనేది ఈ ఒకప్పుడు బాగానే ఉంది. మనం ఇంటి వాస్తు గురించి కూడా చెప్పుకున్నాం, ఆ టైం బాగుంది.
ఆ టైంలో ఎలక్షన్స్లో బాగానే ఉంది.
ఈ సంవత్సరం కేతువును ఈ గురువు వచ్చేసరికి ఈ రెండు కాంబినేషన్ వ్యతిరేకంగా ఉంటుంది ఈ సంవత్సరం వచ్చేసరికి.
ఓకే.
దానికి తోడు ఈ ఎప్పుడైనా ఎందుకంటే మనకి కర్మ ఒక్కోసారి మనకు తెలియకుండానే కర్మ బాగున్నప్పుడు మనకి అందరూ మనకు తెలియకుండా కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారు. అనుకోకుండా మనం దగ్గరకు వెళ్ళకపోయినా వాళ్ళే మన దగ్గరకు వచ్చి మనం జాయిన్ అవ్వటం, మనం సపోర్ట్ చేయటం, మన గెలుపుకి కృషి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే టైం కరెక్ట్గా లేనప్పుడు అన్నీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంటాయి. ఇప్పుడు చాలామంది పార్టీల్లో నుంచి బయటకు వెళ్ళిపోవటం, చాలా బయటకు వెళ్ళిపోవటం, ఏది అతి ముఖ్యమైన నాయకులు, చాలా ఇంపార్టెంట్ మనుషులు, ఆత్మ బంధువులు అనుకున్న వాళ్ళు కూడా ఇక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు.
అవును, చాలా మంది చూస్తున్న వైసీపీ నాయకులే బయటకు వచ్చేసి ఇంపార్టెంట్ నాయకులు.
దానికి తోడు ఇక్కడికి వచ్చేసరికి మెయిన్ ఇక్కడ ఇది ఒక ఇక్కడ వీళ్ళు వచ్చేసరికి తలనొప్పి బాగా ఇక్కడ ప్రజెంట్ మనం చూస్తున్నాం. వీళ్ళకి ఏమవుతుందంటే ఎయిట్ ఈరోజు ఈ సంవత్సరానికి మెయిన్ బయటికి రావడానికి కారణం ఎయిట్ బా చాలా బాగుంది. ఈ కాంబినేషన్ వచ్చేసరికి డిసెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల డెబ్బై మూడు బర్త్ నెంబర్ ఎయిట్ వస్తుంది, డిసెంబర్ నెంబర్ నాలుగు వస్తుంది. ఈ కాంబినేషన్ వచ్చేసరికి వీళ్ళకి కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ కొట్టడానికి అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే ఆమె బాగుంది సపోర్ట్, అంటే అధికారంలోకి వచ్చేంత సపోర్ట్ కాదు, కానీ ఒక మనిషిని ఒక దించటానికి కానీ మనిషిని కొంచెం ఇబ్బంది పెట్టడానికి కానీ ఈ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి
అవును. అవును, షర్మిల గారి విషయంలో కూడా చూస్తున్నా చాలా మంది నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి షర్మిల గారి పార్టీలో కూడా జాయిన్ అవుతున్నారు.
వస్తున్నారు. అంటే కొంతమంది ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, tdpలోకి కానీ jenasena కి వెళ్ళలేని వాళ్ళు, వాళ్ళని అంతకుముందు ఎక్కువగా విమర్శించిన వాళ్ళు అక్కడ వెళ్ళలేనప్పుడు ప్రత్యామ్నాయం రెడీగా దొరికింది ఇక్కడ వీళ్ళకి.
అవును. అవును.
అదే రకంగా ఓటర్స్ కూడా కొంతమంది ఎలా ఉంటారంటే ఇక్కడ ఈ ఈ సంవత్సరం వచ్చేసరికి ఇక్కడ మామూలుగా వైసీపీకి కాదు వేయకూడదు, గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉంది అనుకున్న వాళ్ళు టీడీపీకి పవన్ కళ్యాణ్కి వీళ్ళకి అలయన్స్ తోటి వేయలేక కొంతమంది చాలామంది హస్తం గుర్తుకు బ్రాండ్ పడి ఉంటుంది కొంతమందికి. వాళ్ళందరికీ ఏంటంటే ఒక వెసులుబాటు. అది పొలిటికల్గా చూస్తే మనం Numerology ప్రకారంగా చూసినప్పుడు ఏంటంటే ఒకదాని కూడా సహకరిస్తూ ఉంటుంటాయి ఇలాంటివన్నీ కూడా. కానీ వీటితో పాటు మనం ఇక్కడ ఒక వ్యక్తిని తీసుకోవాలి, లోకేష్ బాబు గారిది.
లోకేష్ గారు.
ఇక్కడ ఎన్ని ఏంది ఒక మనిషి కోసం ఎలా ఉంటుందంటే మనం ఒక ఒక థాట్ ప్రాసెస్ మనం చేసినప్పుడు, మనం ఒకటి ఆలోచించినప్పుడు, నేను ఇదిగో ఇది కావాలి, ఒక ఎమ్మెల్యే కావాలి, లేదా ఒక సీఎం కావాలి, లేదా ఒక ఒక మంచి జాబ్ కావాలి, ఒక మంచి ప్రాపర్టీ సంపాదించాలి అని మనం ఎప్పుడైతే అనుకుంటాం, బలంగా అనుకుంటాం మన మనసులో, దాన్ని నెరవేర్చడానికి మనకు చాలా పరిస్థితులు అనుకూలంగా వస్తుంటాయి. అంటే మనకు తెలిసిన వాళ్ళు మనకు సహాయం చేయటం, కరెక్ట్గా మనం అంటే మనకు లిఫ్ట్ ఇస్తారు అనుకోకుండా.
అవును.
అదే రకంగా ఈయనకి ఈ లోకేష్ బాబు గారికి రాజకీయ భవిష్యత్తు కోసం ఇక్కడ చాలా మార్పులు జరుగుతూ ఉంటుంటాయి అన్నమాట.
ఓకే.
టోటల్గా ఏం జాతకం బాగుంది ఈ సంవత్సరం.
కానీ ఇక్కడ మనకి ఎనిమిదికి తగ్గట్టు లేదు కదా ఐదు నెంబర్.
లేదు ఎనిమిది తగ్గట్టు కాదు, ఎనిమిది అనేది ఎనిమిది ఉన్న వల్లనే కాదు అక్కడ. ఈ ఎనిమిది శని అనేది వీళ్ళకి బాగా సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తుంది.
ఈయన జాతకంలో వచ్చేసరికి ఇప్పుడు ఈయనకు వచ్చేసరికి ఫార్టీ నిండిపోయింది, ఆయనకి ఫార్టీ నిండిపోయింది, ఫార్టీ వన్ వచ్చేసింది, ఫార్టీ వన్ కూడా అయిపోయింది.
అవును
ఇప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే ఫార్టీ వన్ ఏజ్ దగ్గర నుంచి చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును. ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఐదు కలవాలి. వీళ్ళకి థర్టీ టూ దగ్గర నుంచి ఒక లైఫ్ ఉంటుంది, అంటే ట్వంటీ త్రీ దగ్గర నుంచి థర్టీ టూ వరకు ఒక లైఫ్, థర్టీ టూ నుంచి ఫార్టీ వన్ వరకు ఒక లైఫ్ ఉంటుంది.
ఒక లైఫ్ ఉంటుంది.
ఫార్టీ వన్ నుంచి వీళ్ళని ఆపడానికి ఎవరి వల్ల కాదు.
ఓకే.
మామూలుగా అయితే మనం tdp పార్టీ ఆఫీస్లో ఆయనకి సరిగ్గా లేనప్పుడు టీడీపీలో బాగా జనం ఒక టైంలో డీలపడిపోయారు అందరూ, పార్టీలు మారిపోతారు, బీజేపీకి వెళ్ళిపోతారు అట్లా అనుకున్నారు.
అవును.
లేదా ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి ఎవరైనా రావాలి, తారక్ కానీ ఎవరైనా రావాలి, వస్తే కానీ పార్టీ నిలబడదు అనుకున్నారు. కానీ ఆ టైంలో లోకేష్ బాబు గారు ఆయన పాదయాత్ర చేసి జనాల్లో ఇక వేరే వాళ్ళ అవసరం లేదు అనే విధంగా బాగా మంచి పేరు సంపాదించుకున్నాడు, మంచి బాగా రాటు తెలిపి ఉన్నారు.
అవును.
ఇన్ని మామూలుగా వచ్చేసరికి ఈ jenasena పార్టీ మన వైసీపీ వాళ్ళు ఇతను ఎక్కడో ఉన్న మనిషిని తీసుకొచ్చి ఒక ఒక మామూలు ఇనుప రాడ్ లాంటి మనిషిని తీసుకొచ్చి కొలువులో పెట్టేసి కాల్చి సంప్రదింపులు కొట్టేసి ఒక రాడ్లో తయారు చేశారు.
ఓకే.
చూసా మనిషి మన మన శరీరం కూడా మొత్తం మారిపోయింది, ఆహారం మొత్తం మారిపోయింది.
అవును.
అంతకుముందు చాలా ఇదిగా ఉండేవాడు, తర్వాత వాళ్ళు పప్పు అని ఇట్లా మాట్లా మాట్లాడినప్పుడు ఆయనకైనా బాగా వెయిట్ తగ్గడం కానీ, ప్లస్ మాటలు మాట్లాడటం కానీ, స్పీచ్ కానీ, సబ్జెక్ట్ నేర్చుకోవటం కానీ, మొత్తం పార్టీని అంతా కలగలుపుకోవటం కానీ, వాళ్ళ నాయకులతో సంబంధాలు కానీ, ప్లస్ పాదయాత్రలో ఎన్నో కష్టాలు నష్టాలు అన్నీ తెలుసుకోవటం, అన్నీ అన్నీ చేంజ్ చేసుకొని ఒక మనిషిని అలా తయారు చేశారు.
ఆ చేంజ్ అనేది చూసాం.
మామూలుగా అయితే వీళ్ళు కనుక గట్టిగా ఇతన్ని టచ్ చేయకుండా ఉన్నట్టయితే ఇంకో రకంగా ఉండేదేమో, రెచ్చగొట్టడం జరిగింది.
అవును.
అదేవిధంగా మామూలు ఫ్యామిలీ మీద బాగా క్యారెక్టర్ చేయటం ఒకటి, డ్యామేజ్ చేయటం ఒకటి, ప్లస్ పార్టీ ఆఫీస్కి సంబంధించి గొడవలు పెట్టుకోవటం, బాగా దాన్ని డ్యామేజ్ చేయటం, ఇవన్నీ ఏంటంటే ఇతనిలో మంచి ఇది పెంచేసింది అనమాట, పట్టుదల పెంచేసింది. ఎందుకు పెంచిందంటే ఇతనికి భవిష్యత్తు ఉంది కాబట్టి ఇవన్నీ జరిగాయి వెనక.
ఓకే.
ఇప్పుడు నేను చెప్తున్నా వీళ్ళందరూ కూడా కలిపి వచ్చేసరికి చివరికి ఇతనికి రాజ్యాధికారం కట్టబెట్టడానికే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి.
ఓకే.
అది ఇకపోతే వీళ్ళకి వచ్చేసరికి మనకి ఈ pawan kalyan chandrababu నాయుడు విషయంలో కూడా వీళ్ళతో కూడా ప్రస్తుతానికి మాత్రం టెంపరీగా పనిచేస్తుంది. ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకే పనిచేస్తుంది. మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మొత్తం మారిపోయింది. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు గెలుస్తారు, అలయన్స్ ఉంది, అంతా ఉంది కదా.
అవును.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి నైన్ వస్తుంది. నైన్ వచ్చేసరికి వీళ్ళకి వీళ్ళిద్దరికి సరిగ్గా పడదు.
ఓకే, అంటే విడిపోయే అవకాశం ఉందంటారా?
విడిపోవటం కాదు కానీ chandrababu నాయుడు గారికి ఏం కాదు, త్రీ ఉన్నట్టుగా త్రీ సపోర్ట్ చేస్తారు, నైన్కి ఇబ్బంది లేదు. కానీ వీళ్ళకి వచ్చేసరికి వ్యతిరేక నెంబరు, వీళ్ళకి నైన్ వచ్చేసరికి వ్యతిరేక నెంబరు.
కానీ ఇక్కడ రెండు రెండు టూ ఉన్నాయి. అవును.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మాత్రం ఒక jenasena tdp కలిసి అలయన్స్లో గవర్నమెంట్ వస్తుంది, దాదాపు వస్తుంది, నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది అవకాశం, హండ్రెడ్ పర్సెంట్ ఉంది Numerology ప్రకారంగా.
వచ్చే అవకాశం ఉంది Numerology ప్రకారం.
మనం వాస్తు ప్రకారం కూడా చూసుకున్నాం, అది కూడా సపోర్ట్ చేస్తుంది కొంచెం. ఎదురు కలిసి పార్టీ ఆఫీసులు మార్పు చేసుకోవడం అవన్నీ జరుగుతూ ఉన్నాయి, వస్తుంది.
ఓకే.
కానీ కానీ ఇక్కడ వచ్చేసరికి ఈ ఈ రెండు Numerology ప్రకారంగా మాత్రం ప్రస్తుతానికి టెంపరీగా వీళ్ళు ఎనిమిది ఉన్నంత వరకు బాగుంటుంది వీళ్ళకి, అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు బాగుంటుంది.
అవును,
ట్వంటీ ట్వంటీ ఫోర్ తర్వాత మాత్రం కొంచెం వీళ్ళ ఇద్దరి మధ్య కొంచెం క్లాషెస్ రావడానికి అవకాశాలు ఉన్నాయి.
మనస్పర్ధలు వచ్చే అవకాశం.
ఆల్రెడీ ఇప్పుడే కొద్దిగా వచ్చేసినాయి. అది కూడా ఏంటంటే ఈ టూ బై టూ కాంబినేషన్ ఉన్నాయి.
ఓకే.
అంటే వీళ్ళతో వీళ్ళకి వచ్చేసరికి ఎవరితోనూ అంత తొందరగా కలవలేరు వాళ్ళు, కొంచెం ఇంట్రావర్ట్గా ఉంటారు వీళ్ళు.
అవును.
జనరల్గానే ఈ టూ బై టూ కాంబినేషన్ ఉన్న వాళ్ళు, చంద్రుడు ఉన్న వాళ్ళు ఇంట్రావర్ట్గా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఏంటంటే చెప్పారు నిన్న కూడా ఏదో వాళ్ళ గురించి, పార్టీ ఆఫీస్ గురించి, లేదా chandrababu నాయుడు గురించి కూడా చెప్పారు ఆయన. మనకేదో అత్తారింటి దారేదిలో ఒక డైలాగ్ ఉంది, డైలాగ్ గురించి చెప్పారు. ఇది బాగా ఉన్నవాళ్ళు ఇరుకైన కోట్ వేసుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి రిలేషన్స్ వచ్చేసరికి.
ఇబ్బంది.
అందుకని ఆయనకు మైండ్లో ఉంది తప్పనిసరి పరిస్థితుల్లో వీళ్ళు కలుస్తున్నారు. అది కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకే ఉంటుంది. అది కూడా ఈయన లోకేష్ బాబు గారి దానికోసమే వీళ్ళంతా కలవడం జరుగుతుంది. ఈయన కోసం వీళ్ళిద్దరు కూడా కలుస్తుంది, వీళ్ళిద్దరికి వ్యతిరేకం రావటం, ఇవన్నీ అన్ని వీళ్ళకి ఇద్దరు లక్కీ కోసం వీళ్ళు జరుగుతూ ఉన్నాయి అన్నమాట.
మొత్తం జరుగుతూ ఉందంటారు.
అవును,
ఓకే, ఇక్కడ చూసుకుంటే కొంతమేర chandrababu నాయుడు గారికి అలాగే pawan kalyan గారికి కొంచెం పాజిటివ్ ఉండే అవకాశం ఉంది.
పాజిటివ్ అవకాశం ఉంది,
జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం నెగిటివ్.
కొంచెం నెగిటివ్ ఉంది. నెగిటివ్ అంటే ఆయన వ్యక్తిగతంగా కూడా ఆయనకి బాగాలేదు ఈ సంవత్సరం.
సో
నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో బర్త్ నెంబర్ డెస్ట్ నెంబర్ కూడా సపోర్ట్ చేయట్లేదు.
ఓకే.
ప్లస్ దానికి తోడు మనకి ఇక్కడ మనం చెప్పుకున్నాం కదా షర్మిల గారిది, ఇది ఏంటంటే ఫైట్ చేస్తుంది న్యాయం కోసం.
షర్మిల గారు.
ఎనిమిది అంటేనే న్యాయం, వీళ్ళు న్యాయం కోసం ఫైట్ చేస్తారు.
అవును.
వీళ్ళకి సరైన ఆదరణ, సరైన గౌరవం, సరైన ఆత్మ ఆత్మగౌరవం కనుక ఉన్నప్పుడు ఇబ్బంది లేదు. కానీ లేకపోతే చిన్న వాళ్ళకి ఆత్మగౌరవానికి దెబ్బతిన్నా, ఏమాత్రం డ్యామేజ్ అయినా న్యాయం కోసం పోరాడే తత్వం వీళ్ళది. ఈ డెస్ట్ నెంబరు, ఈ బర్త్ బర్త్ నెంబర్ ఉన్న వాళ్ళు అది.
ఓకే.
అందుకని ఇప్పుడు ఇలా కలిసి వస్తుంది కాబట్టి ఇలా వ్యతిరేక వర్గం తయారైపోతుంది.
ఓకే, మీరు ఇప్పుడు ఏదైతే Numerology చెప్పారో ఆ బయట ప్రస్తుతం సిచ్యువేషన్ కూడా అట్లానే ఉంది, అట్లానే ఉంది.
సిచ్యువేషన్ కూడా అలానే ఉంది, Numerology కూడా అలా ఉంది. దీని ప్రకారం అది జరుగుతుంది, దాని ప్రకారం ఇది జరుగుతూ ఉంటుంటుంది.
అవును,
అది కాకపోతే ఇయర్స్ వచ్చేసరికి మారిపోతూ ఉంటుంటాయి మళ్ళీ.
మారిపోతుంటుంది.
మన ఇక్కడ ట్వంటీ మనం ఇందాక ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్ చెప్పుకున్నాం.
అవును
నైన్టీన్ వచ్చేసరికి ఇతనికి ఎలా ఉందంటే అసలు ఎవరు ఆపడానికి కూడా లేదు.
అవునవును.
ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చేసరికి ఇక అద్భుతమైన రెండు వాళ్ళకి చాలా బాగుంది.
యా,
ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి మళ్ళీ డిస్టర్బెన్స్ రావడానికి అవకాశం ఉంది.
ఓకే,
అది నైన్ కుజుడు వస్తున్నాడు అక్కడ, అది అట్లా తేడా ఉంటాయి అన్నమాట.
అవును. Thank you గురుగారు, నమస్తే.